హాయ్ అండి, ఈరోజు వీడియోలో dry fruit laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ dry fruit laddu ప్రిపేర్ చేయడానికి 500 గ్రామ్స్ని ఖర్జూరంని తీసుకున్నాను. నేను లయన్ డేట్స్ బ్రాండ్ తీసుకున్నాను, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇలా వీటిని తీసుకొని వీటిలో ఉన్న గింజలను మొత్తం సపరేట్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీలో ఒక హాఫ్ పార్ట్ మాత్రమే ఖర్జూరంని యాడ్ చేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక పార్ట్ని యాడ్ చేసుకొని మనము కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి ఫైన్గా మనకి ఇది గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, అక్కడక్కడ ఖర్జూరం తగులుతూ ఉండాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకి అక్కడక్కడ కచ్చాపచ్చగా కనిపిస్తుంది కదా, ఇలా మనము గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము ఇంకా డ్రై ఫ్రూట్స్ వచ్చేసి గోడంబి, బాదం, అలాగే పిస్తా, కిస్మిస్ వీటన్నిటిని యాడ్ చేస్తామండి. వీటన్నిటిని నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. కిస్మిస్ మాత్రం 50 గ్రామ్స్ మనే తీసుకున్నాను, ఎందుకంటే మనకి అక్కడక్కడ తగులుతుంటే పుల్లగా అనిపిస్తుంది కాబట్టి నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు కిస్మిస్ ఎక్కువగా ఇష్టపడేవారు మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు. వీటన్నిటిని కూడా మనము చిన్నగా కొంచెం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి తినడానికి కూడా సులువుగా ఉంటుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో మనము ఆల్రెడీ చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, మనకి కొద్దిగా ఫ్రై చేసుకొని అంటే ఒక నిమిషం పాటు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకొని కిస్మిస్ని యాడ్ చేసుకొని వీటిని కూడా మనము ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. వీటిపైన కొద్దిగా మనకి స్కిన్ కలర్ మనకి కొంచెం చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనము ఆల్రెడీ ఖర్జూరంని ఇలా కొంచెం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ఖర్జూరం పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఖర్జూరంని ఇలా బాగా మనము హీట్ మీద కలపాలి. ఇలా కలిపితే మనకి ఈ ఖర్జూరంలో నుంచి వాటర్ సపరేట్ అవుతుంది. ఇలా మనకి సపరేట్ అయిన వెంటనే ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా గరిటెతో కలుపుకోవాలి. వెంటనే చేయి మాత్రం పెట్టొద్దండి, ఎందుకంటే ఖర్జూరం కొంచెం హీట్గా ఉంటుంది కదా, చేయి కాలుతుంది. అందుకనేసి ఇది కొద్దిగా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కలుపుకొని బాగా ఇలా మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా వచ్చేస్తాయండి మనకి ఈ లడ్డూలు. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. డైలీ ఒకటి తింటే చాలా ఆరోగ్యం అండి మనకు కూడా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.